మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగునుగాక. దేవుని యొక్క ఆత్మ వలన ఈ రాత్రి మీకు వాక్యము చెప్పుటకు నాకు అవకాశం ఇచ్చిన మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క సువార్త పని చేస్తూ వస్తున్నాము. మేము రెండు ఛానళ్ళు ఉన్నాయని మీ అందరికీ తెలిసినవే. ప్రియులారా, మొదటి సెల్లలో ఒక ఛానల్ ఉంటుండగా మరలా ఈ సెల్లో ఒక ఛానల్ ఉంది. అయితే ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి S bethel Suvartha. ఈ ఛానల్ కలిగినటువంటి సెల్ ఫోను అది గ్లాసు డిస్ప్లే ఇవన్నీ పోయినాయండి. ఇది అప్పుడే రెండోసారి రిపేర్ అయ్యి దాన్ని బట్టి దీనికి స్పెషల్గా ఉండేటువంటి డిస్ప్లే అన్నీ కూడా వారు తెప్పించి నాకు వేసి ఇచ్చే సమయానికి నిన్నటి సాయంత్రం నాకు ఇది దొరికింది. ఈరోజు మీతోటి ఈ రీతిగా ఉదయం నుంచి కొన్ని పనులు చేసి ఈ రాత్రి మీతోటి నేను మాట్లాడటానికి దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయనకి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియులారు, ఎలా ఉన్నారు? మేము మీ దగ్గరికి పంపినటువంటి ఏ ప్రసంగమైనా సరే మీరు వింటూ ఉన్నారు. అందులకు నాకు సంతోషం కలుగుతూ ఉంది. అందుకనే నేను ప్రేరేపణతో దేవుని కృపతో మీతో మాట్లాడుతూ వస్తున్నాను. ఈ రాత్రి మనల్ని ప్రేమించిన మన దేవునికి స్తోత్రము కలుగును గాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నుండి మనం కొన్ని సత్యాలు ఈ రాత్రి నేర్చుకుందాం. నాతో పలంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయాన్ని తెరవండి. 3 నుండి 6 వచనాల వరకు చదువుకుందాం. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూసి మీలో ఈ సత్క్రియ నారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తం నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ రాత్రి చదవబడిన ఈ లేఖనాలను బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఫిలిప్పీ సంఘం సువార్త పని కొరకే త్యాగం చేసినటువంటి సంఘం పౌలు ద్వారా మొదటగా ఏర్పరచబడింది. పౌలుకి కూడా మొదటి నుండి ఈ సంఘం వారు ఈవులు పంపుతూ వచ్చినారు.
ఇది గొప్పది. అందుకనే ఈ సంఘం వారి యొక్క పేరులు అంటే ఆ సహకారుల పేరులు జీవగ్రంథమందు వ్రాయబడవలనని ఈ సంఘం వారికి లెటర్ రాస్తూ వీరిని అభినందిస్తూ వీరికి ఆశీర్వాదాలు ఇస్తూ వీరికి గొప్ప భవిష్యత్తు పరలోకంలో ఉందని చెప్తూ వచ్చినాడు అపోస్తలుడైన పౌలు. కాబట్టి మొదటి దినము నుండి పౌలు సువార్త పనికి వెళ్తున్నప్పుడు వారు ఈవులను ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు నాతో పాలివారై ఉన్నారని నేను జ్ఞాపకం చేసుకుంటున్నానని మొదటి భాగములో మాట్లాడుతూ ఇందులో ఒక ప్రాముఖ్యమైన మాటను వారికి చెప్తూ ఉన్నాడు. మీలో ఈ సత్క్రియను ఆరంభించినవాడు అంటున్నారు. అంటే వీరు పరిశుద్ధాత్మునికి లోబడిన వారని అర్థం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి దేవుడిచ్చు రక్షణను పొందుకొని సంపూర్ణంగా పరిశుద్ధాత్మునికి లోబడిన వారు, పరిశుద్ధాత్ముని యొక్క బానిసలు అని చెప్పొచ్చండి. లోబడిన వారు. ఈ రోజున ఇలాగ లోబడిన వారు అవసరము, ఇలాగ నడిపింపు కలిగిన వారు అవసరము. ఆత్మ ప్రేరేపణ కొలది నడిచిన వారు ధన్యులు. నిర్గమకాండం 35 అధ్యాయం 20 నుండి 29 వచనాల్లో చూసినప్పుడు మందసమునకు కావలసినవి అహరోను కుమారులకు కావలసినవి అన్నీ కూడా యెహోవా ఆత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తే తీసుకురండి అని చెప్పినప్పుడు వారు విస్తారమైన వాటిని తీసుకొచ్చినారు. బంగారం తీసుకొచ్చినారు, గొర్రెబొచ్చుని తీసుకొచ్చినారు. ఇట్లా ఎన్నెన్నో ఉపకరములు అన్నీ కూడా ప్రజల ద్వారా సన్నిధి గుడారములో కావలసిన సేవ కొరకు గుడారానికి కావలసిన వాటిని దేవుని యొక్క ప్రేరేపణ చొప్పున అక్కడకు తెచ్చినారని చూస్తున్నామండి. ఫిలిప్పీ సంఘం వారిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు సువార్తలో పాలిభాగము గలవారై ఉండాలని అదే క్రియను వీరిలో కూడా ప్రారంభించినాడని అపోస్తలుడైన పౌలు తేటగా వారికి చెబుతూ ఉన్నారంటే ఇది మీ వలన జరిగింది కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మీ ద్వారా జరిగిస్తున్నాడని ఈ సంఘం వారికి చెబుతూ ఉన్నారండి. మనము 14 నుండి 16 వచనాల వరకు న్యాయాధిపతుల గ్రంథంలో చూసినప్పుడు సంసోను గురించి మనం చూసినప్పుడు యెహోవాత్మ ప్రేరేపింపగానే మాటలు 2-3 చోట్ల కనపడతాయి. అప్పుడు అతడు ఇశ్రాయేలీయులకు గొప్ప న్యాయాధిపతిగా ఉన్నాడు.
ఇక ఫిలిప్పీలు ఎప్పుడు సంసోనికి భయపడుతూ వచ్చినారు. దేవుని ఆత్మచేత నడిపించబడితే అపవాది గడగడలా వణుకుతాది. దేవుని ఆత్మచేత నడిపించబడితే అపవాది శీఘ్రముగా మన కాళ్ళ కింద చితక త్రొక్కబడతాది. ఈ రాత్రి దేవుని కుమారుడైన పరిశుద్ధాత్ముని యొక్క ఆత్మ ప్రేరేపణ నీలో పనిచేయుటకు నువ్వు ఒప్పుకొని ఉన్నావా? ఆత్మను ఆర్పకుడి, ఆత్మను దుఃఖపరచుకుడి అని వాక్యాలు చెప్తూ ఉన్నవి. ఫిలిప్పీ సంఘం వారు లోబడిన వారు, ఆత్మకు బానిసులైనటువంటి వారు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, మీ స్థానిక సంఘములో సువార్త భారము కలిగి చేస్తున్న వారిని గుర్తించి పంపించుము. నీ ఈవులను పంపించుము. మా యొక్క సహవాసములో ఉన్నవారు, ఇంకను కొందరు బయట ప్రాంతములో ప్రేరేపించబడిన వారు, మేం చేయుచున్న చిన్న సువార్త పనికి వారు ఈవులను పంపుతూ వస్తున్నారు. అందును బట్టి ఆయనకి స్తోత్రము కలుగును గాక. 2002వ సంవత్సరములోను 3వ సంవత్సరములోను విశ్వవాణి యొక్క పరిచర్యలు, వారి యొక్క రిపోర్టులు మేము వినటానికి మద్రాసు వెళ్ళాము. అక్కడ ప్రేరేపించబడినాము, నాతో పలంగా ఒక సహోదరులతో కూడాను. ఆ తరువాత వారిని మేము ప్రోత్సహించి 2004 సంవత్సరం వచ్చేసరికి, అంటే 20 ఏళ్ల క్రితం మాట చెప్తున్నాను, మేము సువార్త దండయాత్ర అనే క్రియను ప్రారంభించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన మేము సపరేటర్ అయ్యాము. అయినను నేను మైకు ద్వారా బండి మీద కట్టుకుని వెళ్ళిన గ్రామాలు చాలా ఉన్నవి. కొన్ని మాత్రమే ఫోటోలు తీసి అప్పుల్లో ఫార్వర్డ్ చేయటం జరిగింది. ప్రియ సహోదరుడా, దేవుని ఆత్మ ప్రేరేపించబడి జరుగుతున్న పరిచర్య ఆగదు, నడిపించబడుతూ ఉంది ఇప్పటికీ కూడా. మేము గత కొన్ని నెలల నుండి మానక నెల నెల వెళ్ళగలిగే కృప దేవుడిచ్చినాడు. ఇంకను ఆ క్రియ ఆరంభించింది ఆయనే కాబట్టి ప్రభు వచ్చు వరకు ఆ క్రియ కొనసాగించబడాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి వర్తమానం విన్న మీరు కూడా ఈ యొక్క సత్క్రియను గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆల్రెడీ సువార్త పని జరుగుతున్న వీడియోలు మీరు చూసి ఉన్నారు. ప్రార్థించాలని మేము కోరుతూ ఉన్నామండి. కాబట్టి పౌలు ఈ సంఘం వారితో ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను అంటున్నాడు. కాబట్టి మీ అందరి నిమిత్తం నేను చేసే ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థిస్తూ నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లా మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ఆ యొక్క సంఘం వారికి తెలియచేస్తూ ఉన్నారండి. కాబట్టి ఈ భావన, ఈ సత్క్రియ మనందరిలోనూ పరిశుద్ధాత్మ దేవుడు నింపి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు మమ్మలను ప్రేమించిన దేవుడవు. నీ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అందులకు నైనా నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. మేము నిన్నెరగని వారమైనప్పటికీ మమ్మలను ప్రేమించి మీ పరిశుద్ధత ఇచ్చి ఇలాగా దొడ్డ పనైన సువార్తలో పాలిభాగము మాకిచ్చినారు. పని ప్రేరేపణ మాకిచ్చి నడిపించినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి ఈ వర్తమానం ద్వారా నూతన విశ్వాసులు ప్రేరేపణకు గురయ్యి వారి స్థానిక సంఘానికి ఈవులు ఇచ్చేవారుగా చేయండి. మీ నడిపింపు వీరి మీద ఉంచమని ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తూ తండ్రి, ఈ రాత్రినైనా సహోదరులు అమలాపురము మోషే గారు కొరకై ప్రార్థిస్తున్నాము. కంటి ఆపరేషన్ జరిగించుకొని ఉన్న సహోదరుడు సేవకుణ్ణి దీవించండి. త్వరగా కోలుకొని ఆయన ఇంకాను పని చేయుటకు సహాయం చేయండి. జోసెఫ్ కొరకును గ్రేస్ కొరకును ప్రార్థిస్తున్నాము. డెలివరీ సమయంగా ఆ కుమార్తెకు ఉంటుండగా మరి ఆసుపత్రిలో ఆయన చేర్చబడినారు. సులువైన కాన్పును మీ నామమందు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. తండ్రి, మోహన్ గారు కుమార్తె MBBS డాక్టర్గా చదువుతూ ఉంటుండగా కొంత బలహీనతలు కలిగి ఉన్నాయి. బెంగళూరులో ఉన్నారు. నాయన, నీ బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి మనసు యొక్క ప్రశాంతతను దయచేయమని ఈ రాత్రి కాల సమయమున ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహోదరుడు చక్రవర్తి యొక్క కుమార్తెకు మంచి ఆరోగ్యమును మంచి బలమును దయచేయండి. త్వరగా కోలుకొనుటకు సహాయం చేయండి. కుమార్తె శాంతి కొరకు, జ్యోతిబాబు కొరకు, తనకిచ్చిన ఇరువురు పిల్లల కొరకు, ఆ ఇంటి వారందరి కొరకు, పక్కనే ఉన్న అనంతలక్ష్మి గారి యొక్క కుటుంబ సభ్యులందరి కొరకై మీ పాదాల చెంతన ప్రార్థిస్తూ నాయన శాంతికి సంపూర్ణమైన స్వస్థత మీ నామములో కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న ప్రియులు కష్టాలు శ్రమలు ఏ రీతిగా ఉన్నవో నువ్వు ఎరిగిన దేవుడవు. ఈ రాత్రి వీరిని దర్శించి వీరి అవసరతలన్నీ తీర్చండి నాయన. సెల్ ఫోను బాగు చేసి నాకు ఇచ్చినందులకు స్తోత్రాలు.
నన్ను దీని ద్వారా వీరితోటి సారిసారిగా వాక్యం పంచుకునే భాగ్యము, సమయము దయచేయండి. ఆయన గల్ఫ్ ప్రాంతాల్లో ఉన్న మా వారిని అందరినీ పేరు పేరు చొప్పున బలపరచండి. వారు నీ అందు బహుగా సంతోషముగా ఉండే కృప దయచేయండి. మా ప్రభును మా రక్షకుడైన క్రీస్తు పేరటి రాత్రి ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి. దేవుడు మిమ్మల్ని దీవించును.